హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. సో ఈరోజైతే హెల్పర్ ఎవరు రాలేదు. సో ఇంకా దాంతోపాటు ఈరోజు మార్నింగ్ అయితే అమ్మ వస్తానని చెప్పిందనమాట. ప్రజెంట్ అయితే నేను షాప్ పెట్టినప్పటి నుంచి కూడా కొంచెం వర్క్ ఎక్కువైపోయింది. అండ్ దాంతోపాటు అంటే మిషన్స్ అవి షిఫ్ట్ చేస్తున్నాను అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే వచ్చిందండి కొంచెం హెల్ప్ చేయడానికి అని చెప్పేసి.
అందుకని
నార్మల్గా అమ్మకైతే చాలా పనులు ఉన్నాయి. ప్రజెంట్ పొలంలో అయితే కొంచెం పంటలు అవి వేసున్నారండి, బాగా కోతకొచ్చాయన్నమాట. అయినా కానీ నాకు కొంచెం ఇలాగ హెల్త్ అది బాగాలేదు, కొంచెం వర్క్ ఎక్కువ అవడం వల్ల చాలా ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పేసరికి అమ్మ అయితే వచ్చిందనమాట. అమ్మ ఒక్కటే వచ్చిందండి, నాన్న అయితే రాలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ లేచి, ఇంకా అప్పటికి అమ్మ ఇంకా రాలేదు, ఇంకా నేను మార్నింగ్ లేచి పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇల్లు చిమ్మడము, ముగ్గు పెట్టడం ఇదంతా కూడా. ఈ మధ్య అంతా పరిగెత్తడంలో చూశారు కదా ఎలా అయిపోయిందో, ఫ్లవర్స్ కూడా కోసే పరిస్థితి లేదనమాట. అలాగే ఎక్కడవక్కడైతే ఉండిపోయాయి, పువ్వులన్నీ కూడా ఎండిపోయాయి అనమాట.
చెట్టు మీదే పువ్వులు.
ఇంక వాటన్నిటిని కూడా జస్ట్ ఇంకా కొన్ని రోజులు ఆగి రెస్ట్ తీసుకొని దాని తర్వాత అయితే అన్నీ ట్రిమ్ చేసేస్తాను. ఇంకా బయట అయితే కడిగేసి ముగ్గు అయితే పెట్టానండి. ఇంకా లోపలికి వెళ్ళి లోపల పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత అయితే పాలు కూడా పెట్టేసుకున్నాను. సో ఇంకా కాఫీ తాగేస్తే అందరితో ఈరోజు పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పిల్లల్ని కూడా ఈరోజు స్కూల్కి పంపిద్దామని చెప్పేసి అయితే రెడీ చేసేసానండి. అమ్మ వచ్చేసరికి దగ్గర దగ్గర 11:30 అట్లా అయిందనమాట. ఇంకా నిన్నే మిషన్స్ అవి షిఫ్ట్ చేశాను కాబట్టి ఇంకా కొంచెం షాప్లో కొన్ని కొన్ని వస్తువులు ఉన్నాయి, వాటిని కూడా ఈరోజు తీసుకొస్తాను. అండ్ నిన్న మీతో షేర్ చేశాను కదా ఆ విషయం, చాలామంది చాలా పాజిటివ్గా చెప్పారు. మేము ముందే చెప్పాం కదా అనిత, సర్చ్ అని అంటే నువ్వు చేయలేవు, సెట్ చేసుకోలేవు పిల్లలతో అని చెప్పేసి. చాలామందికి అనుభవం ఉంటుంది కదా అండి, నాకు తెలుసు. ప్రజెంట్ నేను ఇంట్లోనే కొంచెం ఈ మేనేజ్ చేయడానికి కష్టంగా అనిపిస్తుంది అనమాట, ఒక మిషన్ పెట్టుకొని ఇవన్నీ చేయడము. అలాంటిది షాప్ అంటే చాలా కష్టం అవుతుంది అని కూడా తెలుసు. కాకపోతే ప్రజెంట్ నాకు మెయిన్ ఏంటి అంటే కస్టమర్స్కి అవైలబుల్ ఉండాలి. అండ్ దాంతోపాటు ఇంకొక మిషన్ తెచ్చాను కదండి, దానికి కూడా వర్క్ సరిపడేలాగా నాకు రావాలి అని చెప్పేసి కొంచెం రిస్క్ అయినా పర్లేదు ట్రై చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అది కూడా కష్టానికి భయపడైతే నేను మిషన్స్ అయితే షిఫ్ట్ చేసుకోలేదండి. మెయిన్ కష్టంతో పాటు వర్క్ లాస్ అవుతుంది, మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి సరిగ్గా సెట్ అవ్వట్లేదు అనమాట. సో ఆ ఉద్దేశంతో ఇంకెందుకు ఆలోచించడము అని చెప్పేసి నేనైతే తీసేసాను. ఒకటండి, నేను పెట్టి 10 రోజులు అవుతుంది, నెల రోజులు అవుతుంది, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అవన్నీ నేను ఆలోచించను. ఎందుకంటే దానికంటే దారుణమైన సిచ్యువేషన్స్ అనిపించుకున్నాను, అవన్నీ చూసి వచ్చాను కాబట్టి ప్రజెంట్ నేనేంటి, నేను ఎలా చేస్తే నా లైఫ్ బాగుంటుంది, నేను ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి అనేది నాకు మాత్రమే తెలుసు.
సో ఎందుకంటే ప్రాబ్లమ్స్ వచ్చినా నేనే ఫేస్ చేస్తాను, సంతోషం వచ్చినా కానీ నాకే ఉంటుంది కాబట్టి. సో నాకు ఎలాగ అనిపిస్తే అలాగ నేను వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. అండ్ మీ అందరి సజెషన్స్ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటాను. నిన్న కూడా చాలా మంచిగా చెప్పారు, పైన ఒక రూమ్ అయినా ట్రై చేయండి అని చెప్పేసి అన్నారనమాట. బట్ పైన రూమ్ అది అంటే ఫైనాన్షియల్గా ప్రజెంట్ కొంచెం స్ట్రగుల్ అవ్వాల్సిందే కదండి, అవుతున్నాం కూడాని, అంటే హౌస్ కదా. సో ఆ ఉద్దేశంతో ప్రజెంట్ మనం ఉన్న వాటికి మేనేజ్ చేసుకోవడమే కొంచెం కష్టము. సో అందుకని చెప్పి అనమాట. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, నువ్వు మనీ ఇవన్నీ అనుకుంటున్నావు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అంటున్నారు. పిల్లల్ని అయితే నేను మంచిగా కేర్ తీసుకుంటున్నానండి. సో వాళ్ళకైతే ఎలాంటి లోటు లేకుండా అయితే చూసుకోగలను. అండ్ దాంతోపాటు ఇప్పుడు మనీ కంటే కూడా పిల్లల ఎడ్యుకేషన్ ముఖ్యం అంటున్నారు. బట్ ఒకటండి, మాకు పేరెంట్స్ నుంచి వచ్చినవి అట్లీస్ట్ ఒక సొంత ఇల్లు అయినా ఉండుంటే మాకు ఇంత బాధ ఉండేది కాదు. సో ఆ ఇల్లు లేక ఎంత స్ట్రగుల్ అయ్యామో ఈ 10 ఇయర్స్లో నేను చూశాను కాబట్టి, ఒక ఇల్లు ఉండింది అనుకోండి, సో మనకంటూ ఇంకా మనం ఏది ఇంకా అది కావాలి ఇది కావాలని నాకేమీ లేదు. ఒక ఇంట్లో ఉంటే ఎవరు మనల్ని డిస్టర్బ్ చేయకూడదు, ఏ పని చేసినా కానీ ఒకరు మనల్ని క్వశ్చన్ చేయకూడదు అన్న ఉద్దేశంతో నేనైతే హౌస్ తీసుకున్నాను. సో ఆ ఉద్దేశంతోనే దానికోసమే ట్రై చేస్తున్నాను అనమాట. అలాగని చెప్పేసి పిల్లల్ని ఏం నెగ్లెక్ట్ చేయలేదు. పిల్లల ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, అలాగే నాకు ఫ్యూచర్, నాకంటూ ఒక ఇల్లు కూడా నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేసుకోగలం చెప్పండి. సో అన్నింటినీ కూడా నేను బ్యాలెన్స్ చేసుకుంటాను, చేసుకోగలుగుతున్నాను కూడాని. సజెషన్స్ ఇస్తారు, బట్ అక్కడ ఉండి ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. సో అది నేను తర్వాత తర్వాత నేను చెప్తాను, రెంట్ హౌస్కి ఓన్ హౌస్కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పేసి. నేను ఖచ్చితంగా మీతో ఇంక నుంచి రెగ్యులర్గా టచ్లో ఉంటాను కాబట్టి షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా అమ్మొచ్చింది కదా అండి, ఈరోజు అయితే రాగానే ఇంకా కొంచెం శారీ అది చేంజ్ చేసేసుకొని వంటలు అయితే స్టార్ట్ చేసేసింది పాపం. అదే మనం ఎక్కడికైనా జస్ట్ బయటికి వెళ్ళి అట్లా రాగానే రెస్ట్ తీసేసుకుంటాం కదా, నా వల్ల అవ్వట్లేదు, తలనొప్పి వచ్చేసింది, కాలు నొప్పులు వచ్చేసాయని. బట్ అమ్మ అలా అయితే కాదండి, చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం కదా, ఎక్కడికి ఎంత దూరం జర్నీ చేసి వచ్చినా కానీ రాగానే వంటలు చేసేస్తుంది అనమాట. సో వాళ్ళకున్నంత ఓపిక, వాళ్ళకున్నంత ఇది మనకైతే రాదు ఇంకా నాలాంటి వాళ్ళకైతే. సో కానీ ఇప్పుడు ఊరి నుంచి వచ్చింది కదా, జస్ట్ కొంతసేపు అట్లా కూర్చొని ఏదో డ్రింక్ ఇచ్చాను, ఇంకా తాగేసి స్టార్ట్ చేసింది అనమాట. బట్టలన్నీ ఉన్నాయి, ఏం చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసి బట్టలు వేసే వేసే అని చెప్పి గోల పెట్టేసి ఇంకా మిషన్లో అయితే బట్టలు వేయించేసింది. అలాగే రైస్ అయితే పెట్టేసిందండి. నేనేం చేయలేదు, నేను మిషన్స్ అవి సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక వైపు ఏంటంటే వంట కూడా చేసేసింది అనమాట, మునక్కాయ అండ్ ఎగ్ వేసి చేసింది. సో ఇంకా ఇదనమాట ప్రజెంట్. ఇంకా కొంచెం బిజీ ఉండటం వల్ల ఇంకా ఏమి నాన్ వెజ్లు కానీ అలాగేం ప్లాన్ చేయలేదు, ఎగ్స్ ఉంటే వాటితోనే కర్రీ చేస్తుంది అనమాట.
అసలు ఏవి ఎక్కడున్నాయి, ఇంట్లో ఏమున్నాయి, సామాన్లకి వెళ్ళి కూడా 2-3 మంత్స్ అవుతుందన్నమాట నేను అలా ఉండింది. అండ్ షాప్ గురించి ఏంటంటే అడ్రస్ ఖచ్చితంగా ఉంటుందండి, నేనేం పూర్తిగా తీసేసేయలేదు, అది గుర్తుపెట్టుకోండి మీరు. షాప్ ఉంటుంది. ఈవినింగ్ 5 నుంచి 8 వరకు కూడా నేను షాప్లోనే అవైలబుల్ ఉంటాను కాబట్టి ఎవరైనా రావాలి అంటే ఖచ్చితంగా నా నెంబర్కి ఒకసారి కాల్ చేసి రండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ లౌకే చూడండి, మొత్తం కూడా అమ్మ చేత జడ వేయించేసేసుకొని స్కూల్కి అయితే, ఇది మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అండి, స్కూల్కి వెళ్ళనని చెప్పేసింది అనమాట. అమ్మ వస్తుందని చెప్పగానే ఇంకా గోల పెట్టేసి వెళ్ళలేదు, సరేలే అని చెప్పేసి వదిలేసాను.
ఈ మధ్య లాస్ట్ వీక్
వీక్ అంతా కూడా హాలిడేస్ ఎక్కువైపోయాయి, కాకపోతే ఇంకా ఏడుస్తూ ఉన్నారు. సరే ఫస్ట్ డేనే కదా, ఇంకా అమ్మ వచ్చింది చాలా రోజుల తర్వాత అని చెప్పేసి వదిలిపెట్టాను. అది కూడా కరెక్ట్ కాదు. ఇంకా ఏదో కొంచెం సరేలే తను బాగా ఏడ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఆ ఉద్దేశంతో ఈ రోజుకొక్కటే, ఇంకా మాకు కూడా కొంచెం మిషన్స్ దగ్గర పని ఉండి టైంకి రెడీ చేయలేకపోయాను. ఇంకా సరేలే అని చెప్పేసి ఉంచేసాను అనమాట. ఇంకా అమ్మ రాగానే నేను ఇందాక యూనిఫామ్ అన్నీ వేసుకునింది కదా పక్కన పెట్టేసి అమ్మ చేత అయితే జడ వేయించుకునింది అనమాట 11కి. నేను జస్ట్ నార్మల్గా వేసుంటే అది నచ్చలేదంట, లౌక్యకి కూడా గట్టిగా ఉండాలండి జడ, అలాగని చెప్పేసి ఈ హెయిర్ స్టైల్ అయితే వేసుకునింది గట్టిగా. సో ఇంక ఈవినింగ్ వరకు ఈ హెయిర్ అయితే ఇలానే ఉంటుంది. సో అది నేను షాప్ గురించి డీటెయిల్స్ అయితే అవి, షాప్ అయితే తీసేయలేదు, ఉంది, అన్నీ మేనేజ్ చేసుకోగలుగుతున్నాను ప్రజెంట్ అయితే ఓకే అండి. కొంచెం అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ అయినా ఒక 1 అవర్ అయినా కానీ నేను రెస్ట్ తీసుకోగలుగుతున్నాను. పరిగెత్తడం కంటే కూడా అదేదో అంటారు కదా, పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగడం బెటర్ అని చెప్పేసి అలా అనిపించింది అనమాట. కొంచెం పీస్ఫుల్గా చేసుకుంటాము అని చెప్పేసి నా వర్క్ మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది అండ్ మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు అని చెప్పేసి ఇంకా తర్వాత అయితే నేను స్టోన్స్ అవి పెడుతున్నాను. కస్టమర్స్ దగ్గర తీసుకొని చాలా డేస్ అయిందండి. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అనమాట. సో ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి టౌన్లోకి వెళ్ళాలి. రేపు అమావాస్య కదా. సో లాస్ట్ 3 మంత్స్ నుంచి ఇంటికి గుమ్మడికాయ ఏది కూడా చేయలేదన్నమాట. ఒక గుమ్మడికాయ కట్టుంటే అది కొంచెం పాడైపోయి కింద పడిపోయిందండి. సో ఇంక అందుకని చేంజ్ చేద్దాము అమావాస్యకి, కొంచెం ఈ మధ్య ఇబ్బంది ఇబ్బందిగా ఉంది కదా, అందులోనూ కొత్త మిషన్ తెచ్చాము, ఇదంతా ఉంటుంది. సో ఎవరైనా కానీ అది చెయ్యండి అది చేయండి అంటే సరే అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయి ఇంకా షాప్ దగ్గర కూడా ఒకసారి విజిట్ చేసేసి ఇంకా నేనైతే అవన్నీ చూసుకొని వచ్చానమాట. ఇంక ఇక్కడ అమ్మకి సీరియల్స్ పెట్టించాడు రుత్విక్ ఫుల్గా. ఇంకా సీరియల్స్ అయితే కొత్త సీరియల్స్ అయినా పాత సీరియల్స్ అయినా ఏం లేదండి, చూస్తానే ఉంటుంది అనమాట. ఒకవైపు ఇంకా నైట్కి లౌక్య ఏదో అడిగింది చపాతీ ఏదో, సో అవి చేస్తూ ఇంకా తర్వాత టీవీ చూసుకుంటా ఉందనమాట. సో నేనైతే ఇంకొక కస్టమర్కి అర్జెంటుగా బ్లౌజ్ ఇవ్వాలి, తనకైతే స్టోన్స్ అవి పెట్టి రెడీ చేస్తున్నాను. షాప్లో ఉన్నప్పుడే ఇస్తానని అని చెప్పాను, కానీ ఈ షిఫ్టింగ్లో వాటిల్లో ఏంటంటే కొంచెం సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా తనకి ఎలాగైనా ఈరోజు ఇచ్చేసేయాలి అని చెప్పేసి అన్నింటికి కూడా థ్రెడ్ కటింగ్స్, స్టోన్స్ పెట్టడం ఇదంతా పని ఉంటుంది కదా పెండింగ్, ఆ పెండింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేస్తున్నాను. అలాగే మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనకి ఇది పరిస్థితి బాగాలేదు అన్నప్పుడు నేను ఒక మాట కూడా చెప్పలేదండి. గత 4-5 డేస్ నుంచి అంటే షాప్ పెట్టినప్పటి నుంచి అమ్మ వాళ్ళతో అసలు కాల్ ఏం మాట్లాడలేదు. మధ్యలో వీక్లీ వన్స్ అలా మాట్లాడేనే తప్ప కాల్ కూడా మాట్లాడే టైం నాకు ఉండేది కాదు. మార్నింగ్ ఇంట్లో పనులు చేసుకొని షాప్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అలసిపోయేదాన్ని. ఇంకా వెంటనే ఇంకా ఏదో ఒకటి తినేసి అలా పడుకునే వాళ్ళం అనమాట. అమ్మకు అర్థమైంది నేను కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాను అని చెప్పి. సో ఆ ఉద్దేశంతో ఇంకా నాకు చెప్పను కూడా చెప్పలేదు, వచ్చేసిందనమాట. సో మనం బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఒక అమ్మ తప్ప ఎవ్వరికి అంటే మనం చెప్పకపోయినా కానీ అది అమ్మకు అర్థమైపోతుంది. కొంతమందికి అది అర్థమైనా కానీ అర్థమవునట్టే కూడా ఉంటారులేండి అనమాట.
అదనమాట.
ఒక అమ్మ తప్ప సపోర్ట్ అనేది ఏది ఉండదు ఎవరికైనా కానీ. ఆల్మోస్ట్ అందరికీ ప్యూర్గా ఒక ప్రేమ దొరికేది అమ్మ దగ్గర తప్ప ఇంకెక్కడా దొరకదని నా అభిప్రాయం అండి. ఇంకా మిగిలినవన్నీ కూడా ప్యూర్ అంటే కొన్ని కొన్ని రిలేషన్స్ ఉంటాయి, బట్ అది కొంతవరకే. మనం చెప్పినా చెప్పకపోయినా నా బిడ్డ ఇలాంటి సిచ్యువేషన్లో ఉంది, ఫుడ్ తినట్లేదు, పిల్లల్ని ఎలా చూసుకుంటుందో అవన్నీ కూడా మనం చెప్పకుండానే వాళ్ళు ఆలోచించగలరు. సో అదనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి గారెలు చేస్తుందండి. అమ్మకి అలవాటు అనమాట, సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒక టిఫిన్ చేస్తూ ఉంటుంది ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడాని. సో ఎక్కువగా వాటిల్లో గారెలు అంటే కొంచెం ఏంటంటే బలం ఉంటుంది అన్న ఉద్దేశం, మినపప్పు తింటే మంచిది అని చెప్పేసి పిల్లలు కూడా బాగా అలవాటు చేస్తుంది అనమాట అక్కడికి వెళ్ళినప్పుడు. ఇంకా మార్నింగ్ దోశకి వేసింది, ఇడ్లీకి వేసిందండి ఈవినింగ్. సో ఇంకా కొంచెం పిండి ఎక్స్ట్రాగా నానబెట్టి గారెలు కూడా ప్రిపేర్ చేస్తుంది అనమాట. గారెలు తినేసి తర్వాత బయటకు వెళ్ళండి అని చెప్పేసి చెప్తుందనమాట. సో అది ప్రజెంట్ నా సిచ్యువేషన్ మీరు చూసినట్లయితే అర్థం చేసుకోండి. ఫ్యూచర్లో ఏదన్నా మాట్లాడాలి అన్నప్పుడు క్వశ్చన్ చేయకుండా ప్రజెంట్ నేను ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఎవరు నా పక్కన ఉన్నారు అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. చాలా కష్టం అనిపించింది. అంటే గత 1 ఇయర్గా నేను కొంచెం ఇబ్బంది పడుతూనే ఉన్నాను పిల్లల విషయంలో కానీ ఏ దేంట్లో అయినా కానీ. వన్స్ ఎప్పుడైతే హౌస్ కొనుక్కున్నానో అప్పటి నుంచి చాలా ఇబ్బంది అనిపిస్తుంది కొంచెం హౌస్ దూరం అవ్వటం వల్ల. బట్ మేమేమనుకున్నామంటే దూరమైనా కానీ కొంతమంది జాబ్ పర్పస్ అయితే ఎక్కడెక్కడి నుంచో తిరిగి వస్తూ ఉంటారు కదండి. వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంతవరకు మనం మన బడ్జెట్లో టౌన్లో కొనుక్కోవాలి అంటే మనకి అంత సెట్ అవ్వదు. అందుకని కొంచెం దూరం అండి. జస్ట్ మనం టౌన్లోకి వెళ్ళాలంటే ఒక 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఆ డిస్టెన్స్లో మన బడ్జెట్లో వస్తున్నప్పుడు అపార్ట్మెంట్స్ ఇవి కొనడం కంటే కూడా ఇండిపెండెంట్ హౌస్ అంటే మనకు ఆ ప్రైవసీ ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే తీసేసుకున్నాను. అండ్ హౌస్ విషయంలో కానీ అండ్ ప్రజెంట్ ఏదైతే నేను వర్క్స్ చేస్తున్నానో వీటిల్లో నా ఆలోచనలు ఉంటాయి. నేను ఇలా చేస్తాను అంటే సురేష్ గారి సపోర్ట్ ఉంటుందే తప్ప ఇంకా ఎవరు కూడా మీరు ఇది చేయండి ఇది చేయకండి అని చేయకండి అని చెప్పే వాళ్ళైతే కొంతమంది ఉంటారులేండి. బట్ చెయ్యండి బాగుపడతారు అని చెప్పే వాళ్ళైతే ఎవరూ లేరు. మంచో చెడు మా డెసిషన్స్ అయితే మేమే తీసుకున్నాము ఇంటి విషయంలో కానీ ఎలా ఏంటి అని. అండ్ మెయిన్లీ ఏంటంటే మనకి రాసి పెట్టుంది అంటే అది మనల్ని వదిలిపెట్టి వెళ్ళదండి. ఆ ఉద్దేశం అది నేనైతే గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే ఈ హౌస్కి ముందు చాలా ట్రై చేశాను, అట్లీస్ట్ ఒక ల్యాండ్ అయినా కొనుక్కుందాము, మన దగ్గర అంత బడ్జెట్ లేదు కదా అని చెప్పేసి అడ్వాన్స్ దగ్గరికి వెళ్ళి అడ్వాన్స్ రిటర్న్ తీసుకున్న డేస్ కూడా ఉన్నాయి తప్ప ఇదేంటంటే మనకి అసలు సెట్ అవ్వదు లోన్స్ అవి కూడాని. బట్ అది సెట్ అవ్వడము అంటే మనకి రాసి పెట్టుంది అంతే, మనం ఇక్కడ ఉండాలి, ఈ నేల ఈ నీరు మనకి రుణం ఉండిపోయింది కాబట్టి అలాగ ఉండిపోయామన్నమాట. అంతకు మించి మన ప్రయత్నం ఏమీ లేదు. ఆ భగవంతుడే కరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి వినాయకుడి దర్శనం ఇచ్చాడు చూడండి. సో నేను ఈ క్లిప్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ మాట అనగానే వినాయకుడు వచ్చేసాడు అంతే. ఆ భగవంతుడు లేనిదే మనం ఏమీ లేదు. సో నేను అది నమ్ముతాను. మన ప్రమేయం ఏమీ లేదండి ఏ విషయంలో కూడా, ఎలా రాసి పెట్టుంటే అలా ముందుకు వెళ్ళిపోవడం తప్ప. ఇంకా మేమైతే బయటకు వచ్చాము. ఒక 2 డేస్లో వినాయక చవితి ఉంది. సో దానికోసం అయితే మొత్తం సెలబ్రేషన్స్ అనమాట. మండపాలు కట్టడము, ఇంకా వినాయక చవితి అంటే నాకు బాగా ఇష్టము. సో ఈ ఇయర్ అయినా కూడా మంచిగా చేసుకుందాం అనుకున్నాను, కానీ మీరు మొన్న వ్లాగ్ ఆల్రెడీ చూసారు కదా, ఇవంతా వినాయక చవితి ముందు వ్లాగ్ అనమాట. సో ఇంకా నేను లౌక్య ఇంకా గోల పెడతా ఉంటే తీసుకొని వచ్చేసామన్నమాట. లౌక్యని ఇంట్లో విసిగిస్తూ ఉంటే అమ్మని ఇద్దరు ఉన్నారనుకోండి కొట్టుకుంటూ ఉంటారు, ఇంకా అందుకని లౌక్యాన్ని అయితే తీసుకొచ్చేసాము. ఇంకేదో మాట్లాడుతూ ఉందన్నమాట అది ఇది అని చెప్పి. సో ఇదండి మా సిచ్యువేషన్స్ ప్రజెంట్ అయితే ఇది. ఇంకా రెగ్యులర్గా కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను ఇంతకు ముందులాగా ప్రతిదీ కూడాని. అండ్ ఇప్పుడు ఏంటంటే నాకు మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. అంటే సపోర్ట్ అంటే మళ్ళీ ఏదో చేయండి ఇంకా ఎక్కువ ఎక్కువ వ్యూస్ కావాలి ఇదంతా కాదు, కానీ సో చాలా వరకు కూడా బిజినెస్కి కానీ మీరు లేకపోతే ఈరోజు నేను లేను, అది 100% జెన్యూన్గా నేనైతే ఒప్పుకుంటానండి. సో ఎవరున్నా లేకపోయినా కానీ నా హస్బెండ్ అండ్ మీరు, అమ్మ నాన్న అంటే వాళ్ళు పక్కన పెట్టండి, వాళ్ళు ఎప్పటికీ ఉంటారు. సో మీరు లేనిదే నేను లేను అని చెప్పేసి అనుకుంటాను. సో నెక్స్ట్ అయితే ఇంకా వచ్చేటప్పుడు టౌన్లోకి వెళ్ళి కొన్ని మెటీరియల్ కావాలంటే అవి తీసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా గుమ్మడికాయలు అయితే తీసుకుంటున్నామండి. అంటే ఇంటికి కట్టాలి అని చెప్పాను కదా, అందుకని చెప్పి 1 kg వచ్చేసి ఎంతో చెప్పారు. ఒక్కొక్కటి వచ్చేసి 150 పడింది అనమాట. 2 తీసుకున్నాము, ఒకటి వచ్చేసి పైన కట్టడానికి అండ్ ఒకటి వచ్చేసి దిష్టి తీసి పగలగొట్టడానికి అనమాట. అలాగా 2 తీసుకున్నాము. సో 2 తీసుకొని ఇంకా దాని తర్వాత అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా అమ్మ ఉండింది కాబట్టి ఆ 2 డేస్ అయితే కొంచెం ప్రాబ్లం ఏం లేదండి. పెండింగ్ ఉన్న వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇంట్లో అయితే చాలా పనులు అయితే హెల్ప్ చేసింది. హెల్పర్ కూడా రాలేదన్నమాట ఒక 3-4 డేస్. సో ఇంకా పండగకి అయితే నాకు అన్ని పనులు హెల్ప్ చేసింది. రేపటి వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. చూసారు కదా ఎంత సందడి సందడిగా ఉందో, భలేగా అనిపించింది అనమాట వినాయక చవితికి అయితే బయటకు వెళ్ళిన తర్వాత.
ఒక 1 వీక్ అయితే ఫుల్ ఇట్లానే ఉంటుంది అనమాట.
5 డేస్ ఉంచుతారండి. 5 డేస్, కొంతమంది 11 డేస్ కూడా ఉంచుతారు, కానీ మోస్ట్లీ నెల్లూరులో అయితే 5 డేస్. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు చాలా డిఫరెంట్గా కూడా పెడతారండి. ఇంకా మేమైతే గుమ్మడికాయలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి దిష్టి తీసేసి ఇంకా అమ్మ అయితే ఫుడ్ వండి పెట్టింది. ఈ 3 డేస్ అయితే కొంచెం ఇబ్బంది లేకుండా అమ్ముంది కాబట్టి ఆ పనులన్నీ లేకుండా ఫుల్గా తినేసి వర్క్ అయితే చేసుకున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలిసి.